హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా కొన్ని శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి కదా, అవైతే చూపిస్తాను. అన్నీ కూడా వచ్చేసి మంచి క్లియరెన్స్ సేల్లో అయితే పెడతాను. ఇవి కూడా ఫెస్టివల్ ముందు అయితే ఆల్రెడీ చూపించాను. దాంట్లో ఒక్కొక్క శారీ అయితే మిగిలినాయండి, అవి కూడా అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. రోజు లైవ్కి ఎందుకు రావట్లేదు అనేది చెప్తాను. ఇంకొక 2 డేస్ వరకు అయితే లైవ్కి రానండి, ఓకేనా. కొద్దిగా హెల్త్ ప్రాబ్లం అయితే బాగాలేదు, అదైతే క్యూర్ అవ్వగానే ఇంకా కంటిన్యూ చేసేస్తాను ఫ్రైడే నుంచి. లేదు అనుకుంటే 1 మంత్ గ్యాప్ అయితే ఇస్తాను, ఓకేనా. ఇప్పుడు అవైలబుల్ ఉన్న శారీస్ వరకు అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే వీడియోని అయితే లైక్ చేసి చూడండి. ఇప్పుడు చూపించేది వచ్చేసి కోటా ఫ్యాబ్రిక్, ఓకేనా. సింగిల్ శారీ మాత్రమే ఉందండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లాక్లో అయితే వస్తుంది. మంచి కలంకారీ డిజైన్లో ఉంది. ఇది కూడా నేను మీకు శారీ వచ్చేసి ఓన్లీ 560 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి, ఓకేనా. ఇదిగోండి, ఓకేనా. ఇది కూడా అండి టస్సర్ సిల్క్లో, ఇది కూడా 560 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రెయిన్బో శారీస్ అండి. రెయిన్బో శారీస్ మన కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్తో వస్తుంది. ఇవి కూడా ఓన్లీ 2 శారీస్ వరకే మనకి అవైలబుల్ అయితే ఉన్నవి. ఇవి కూడా నేను 560 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఏ శారీ తీసుకున్నా కానీ 560 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను, మంచి రీజనబుల్ ప్రైస్, ఓకేనా. ఇదిగోండి, కింద బోర్డర్ కలరే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. దీంట్లో 560లో ఈ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి విస్కో జార్జెట్ అండి, ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్. మన కింద బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది, ఓకేనా. దీంట్లో కలర్స్ చూడండి, కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగోండి, మనకి శారీలా వస్తుంది, కింద బోర్డర్ కలర్లో వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. మొత్తం చెక్స్ ప్యాటర్న్లోనే వస్తుందండి, ఓకేనా. పింక్కి వచ్చేసి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ అండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఓకేనా. బ్లౌజ్ మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, ఇలా పిక్లో ఎలా అయితే ఉందో సేమ్ అలానే వస్తుంది, ఓకేనా. ఇదిగోండి, ఇవి కూడా ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి శారీస్ అన్నీ, ఓకేనా.
రేపైతే హాస్పిటల్ చెకప్ అయితే అయిపోతుంది. ఓకేనా? బాగుంది అనుకుంటే కనుక ఫ్రైడే నుంచి అయితే కంటిన్యూ చేస్తాను కొత్త కలెక్షన్స్. లేదు అంటే 1 మంత్ గ్యాప్ అయితే తీసుకుంటానండి. ఓకేనా? అందుకే మొత్తం క్లియరెన్స్ సేల్ అయితే చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఈ పట్టు శారీస్ కూడా 670 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నానండి. పట్టు శారీస్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 670 ఫ్రీ షిప్పింగ్ అండి. 799 శారీస్. ఓకేనా? 670 free shipping all over India. 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, పింక్ అండ్ పర్పుల్ కలర్. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 670 free shipping all over India. ఇదిగోండి 549 శారీస్ అండి. 399 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 2 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 550 శారీస్ 399 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఇవి బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి 600 వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 399 free shipping all over India. మనకి బోర్డర్ కలరే బ్లౌజ్ చెక్స్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. మంచి సాఫ్ట్ బెనారస్ అండి. ఓకేనా? 730 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఆపోజిట్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇవన్నీ మంచి ఆఫర్లో పెడుతున్నాను. అన్నీ న్యూ శారీస్ అండి. కాకపోతే తీసుకొచ్చేసి 1 మంత్ 45 డేస్ అలా అయింది కాబట్టి మీకు మంచి ఆఫర్లు అయితే అలా పెట్టేశాను కదా. ఇవి నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఓన్లీ 730 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. మంచి లైట్ వెయిట్ బెనారస్ శారీస్. ఈ పట్టు శారీ కూడా 699 శారీ అండి. ఓకేనా? ఓన్లీ 520 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 520 ఫ్రీ షిప్పింగ్ అండి. టస్సర్ సిల్క్ అండి. Tussar silk sari only 450 free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి వచ్చేసి బెనారస్ పట్టు శారీస్ అండి. బెనారస్ పట్టు శారీస్ 1290 రూపీస్ శారీస్. నేను వచ్చేసి మీకు వచ్చేసి ఇప్పుడు మంచి రీజనబుల్. ఇవి నేను సేల్ చేసింది 999 అండి. 999 ఫ్రీ షిప్పింగ్లో సేల్ చేశాను. ఇప్పుడు మీకు ఇవి వచ్చేసి ఓన్లీ 730 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. 730 ఫ్రీ షిప్పింగ్ అండి. నాకు పడిన కాస్ట్ కన్నా 230 రూపీస్ అయితే తగ్గించి ఇస్తున్నాను. 2 ఏ ఉన్నాయి కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. మంచి బెనారస్ పట్టు శారీస్ అండి. ఇప్పుడు ఇవన్నీ ఎలా క్లియరెన్స్ సేల్లో పెట్టాను, అలానే నెక్స్ట్ నా దగ్గర అవైలబుల్ ఉన్న 4 to 5 meters cloths అయితే అవైలబుల్ ఉన్నాయి కదా. Marshmallow cloths, space silk cloths ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో ఓన్లీ శారీస్ వరకే అప్లోడ్ చేస్తానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. మంచి వెయిట్లెస్ సాఫ్ట్ బెనారస్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి 1280 శారీ అండి. ఇదిగోండి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి ఈ శారీ వచ్చేసి. ఇదిగోండి పళ్ళుకైతే ఇలా టజల్స్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి పళ్ళు పార్ట్ చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్ సాఫ్ట్ బెనారస్. కింద బోర్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? దీన్ని మీకు మంచి ఆఫర్లో పెట్టబోతున్నాను. సింగిల్ శారీ మాత్రమే ఉంది. ఓకేనా? ఇవన్నీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇది సింగిల్ శారీ మాత్రమే ఉంది కాబట్టి మీకు మంచి ఆఫర్లో పెడుతున్నాను. 1280 రూపీస్ శారీ. మీకు దీన్ని ఆఫర్లో వచ్చేసి ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నానండి. ఓకేనా? మ్యాష్ మెలోలో ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మంచి dark colours, green, dark pink, మంచి డార్క్ వైన్ కలర్స్ అండి. ఓకేనా? ఓన్లీ ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా నేను మీకు ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ వచ్చేసి మంచి బెనారస్ అండి. ఆపోజిట్ బ్లౌజ్ ఇదిగోండి ఇలా వస్తుంది. డిఫరెంట్ మొత్తం సీక్వెన్స్ వర్క్ అండి. ఓకేనా? ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుంది. డార్క్ పింక్ కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్. మంచి మనకి పట్టు శారీ లుక్లో అయితే ఉంటుంది. సాఫ్ట్ బెనారస్ శారీ అండి. దీన్ని కూడా నేను మీకు 899 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మన దగ్గర అవైలబుల్ ఉన్న జార్జెట్ కానీ, స్పేస్ సిల్క్ కానీ, మంచి మ్యాష్ మెలో క్లాత్, ఇవన్నీ 4 to 5 metres available ఉన్నాయి. అలానే జిమ్మిచ్చు కూడా కట్ శారీస్, అంటే 2 పీసెస్ శారీ వస్తుంది, 6 మీటర్స్ ఉంటుంది. అవి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు వరకు శారీస్ అయితే ఇవి వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి అన్ని 50% డిస్కౌంట్లు అయితే పెట్టాను. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ వీడియోలో వచ్చేసి జిమ్మిచ్చు శారీస్ అండి. సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. ఇది వచ్చేసి మంచి మెరూన్ రెడ్ పింకిష్లో ఉంది కదా. ఇది వచ్చేసి మనకి 6 మీటర్స్ వస్తుంది. 5.5 to 6 metres లోపు అయితే వస్తుందండి. టూ కట్ పీసెస్ అయితే వస్తుంది. అంటే 4 మీటర్ ఒకటి వస్తుంది, 2 మీటర్ పీస్ ఒకటి వస్తుంది, 1 జాయింట్ అయితే ఉంటుందండి. ఇవి వచ్చేసి 299 ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ, 40 రూపీస్ షిప్పింగ్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఓన్లీ 40 రూపీస్ అండి. సింగిల్ పీస్ తీసుకున్న 40 షిప్పింగ్. అలానే మీరు 5, 10 తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ 40 రూపీస్ అండి. ఇలా మొత్తం సీక్వెన్స్ వర్క్లో అయితే వస్తుందండి. 5.5 to 6 metres అయితే ఉంటుందండి. మధ్యలో 1 కట్ అయితే ఉంటుంది. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తా అండి. కావాల్సిన వాళ్ళు ఎక్కడో వన్ రేర్గా 1 or 2 pieces అయితే 5.5 కూడా సింగిల్ పీసే వస్తుందండి. మనకి 100 పీసెస్లో 2-3 పీసెస్ మాత్రమే అలా వస్తాయి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి 299 అండి. మీరు ఎన్ని తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్. దీంట్లో కలర్స్ అయితే చూద్దాం.
ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసి మెరూన్ కలర్లో వస్తుంది. ఇది కల్నేతలు అంటాం కదా, అలా 2 కలర్ షేడ్స్ అయితే కనిపిస్తుందండి మనకు. ఒక సైడ్ వచ్చేసి మెరూన్ రెడ్ కనిపిస్తుంది కదా, ఇంకో సైడ్ చూడండి చాలా బాగుంది. క్లాత్ వైజ్ కూడా మొత్తం జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్లో ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఓకేనా? 299 అండి. 299, 40 రూపీస్ వచ్చేసి షిప్పింగ్ అండి. ఓకేనా? ఇదిగోండి నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుంది కలర్ మాత్రం. ఇది మీకు బ్లూలా కనిపిస్తుంది, కొంచెం నెమలి పింఛంలో కలర్ ఉంటుంది కదా, గ్రీనిష్ షేడ్, అది కూడా కలనేత టైప్లో వచ్చిందండి. ఓకేనా? 5.5 to 6 metres అయితే ఉంటుందండి. చాలా వరకు 99% 6 మీటర్స్ వస్తుంది, ఏదో ఒక్క పీస్ మాత్రం 5.5 పైనే ఉంటుంది. ఓకేనా? వన్ జాయింట్ అయితే వస్తుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి దీంట్లో కలర్స్ కూడా అయిపోవచ్చినాయి, అన్నీ 1 1 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? మంచి వైన్ కలర్ ఇదిగోండి. ఓకేనా? 299 అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్ అండి. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి. కలర్స్ మాత్రం కొద్దిగా ఇంచుమించుగానే ఉంటాయి, కానీ షేడ్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కాఫీ కలర్ చూడండి, దగ్గర దగ్గరగానే ఉన్నాయి షేడ్స్ అన్నీ, కాకపోతే కొద్దిగా డిఫరెన్స్ అనేది ఉంటుంది షేడ్స్లో వచ్చేసి. ఏదైనా కానీ మీకు 299 అండి. షిప్పింగ్ ఎన్ని తీసుకున్నా మీకు వచ్చేసి 40 రూపీస్ ఓన్లీ. ఈ షేడ్లో అయితే మనకి 3 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇదిగోండి మంచి డార్క్ షేడ్స్ అండి. దీంట్లో లైట్ షేడ్స్ అయితే లేవు, సేల్ అయిపోయినాయి. ఓన్లీ డార్క్ షేడ్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? ఓన్లీ 299కి మీకు మంచి జిమ్మిచ్చు శారీ వస్తుంది. 40 రూపీస్ షిప్పింగ్లో 6 మీటర్స్, 5.5 to 6 metres ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టాను. ఇప్పుడు వరకు ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్లో ఏం అవైలబుల్ ఉన్నాయో కూడా చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్పేస్ సిల్క్ వచ్చేసి 4 to 5 metres అండి. ఓకేనా? 4 మీటర్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్, దీంట్లో లైన్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుందండి. ఓకేనా? 4 to 5 metres compulsory 4 metres అయితే ఉంటుంది. ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చేసి మీకు ఓన్లీ 239 రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. 2 కలర్స్ సేమ్ కావాలంటే మాత్రం అవైలబుల్ లేవండి, ముందే చెప్తున్నాను. 2 కలర్స్ సేమ్ కావాలి అంటే అవైలబుల్ అయితే లేవు. ఓన్లీ 239, షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ అండి మీరు ఎన్ని తీసుకున్నా కానీ. ఇది వచ్చేసి లైట్ కలర్. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి. మీకు దీంట్లో వీడియోలో చూసిన దానికి షేడ్ అనేది కొద్దిగా డార్క్ వస్తుంది, లైట్ వస్తుందండి. ఎందుకంటే ఇవి స్పేస్ సిల్క్ కాబట్టి మనకి కెమెరా ఎలా క్యాప్చర్ చేస్తే అలానే వస్తుంది. ఇదిగోండి, ఇది నాకు కొద్దిగా డార్క్ కలర్ ఉంది, మీకు వీడియోలో లైట్గా అనిపిస్తుందేమో.
నెక్స్ట్ వచ్చేసి మెరూన్లో ఒకటి ఉందండి. మెరూన్ రెడ్ ఉంటుంది కదా, దాంట్లో ఒకటి ఉంది, చూపిస్తాను. ఓన్లీ 239 రూపీస్ అండి. ఓకేనా? ఇది మెరూన్ రెడ్ షేడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్. ఓన్లీ కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. గ్రీన్ కలర్, దీనికి దీనికి ఇది డార్క్, ఇది లైట్ అండి. ఓకేనా? షేడ్స్ అనేది ఇది కూడా డిఫరెంట్ ఉంటుంది. ప్లెయిన్ ఉంటుంది, లైన్స్ ఉంటుంది. 4 to 5 metres అండి. 4 to 5 metres. ఇది స్పేస్ సిల్క్ టైపే ఉంటుంది, కాకపోతే వేరే మోడల్లో అయితే ఉంది. సో దీన్ని నేను 160 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఇస్తాను. 40 రూపీస్ అంటే 199కి విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఓకేనా? ఇది ఒక్క పీస్ మాత్రమే ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి, ఓకేనా? దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ ఇవి మాత్రమేనండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది మెహందీ డార్క్ గ్రీన్ అనుకోండి. ఓకేనా? నెక్స్ట్ కలర్స్ అండి. దీంట్లో లైట్ షేడ్ వచ్చేసి మనకి ఒక్క కలర్ మాత్రమే ఉంది. ఇదిగోండి, ఇది ఒక్కటే ఉంది. కొంచెం సిల్వర్ షేడ్లో అయితే వస్తుంది. ఇది ఒక్కటే ఉందండి లైట్ కలర్స్లో, మిగతావన్నీ డార్క్ కలర్సే. దీంట్లో 199 వన్ పీస్ మాత్రమే ఉంది. ఇది కూడా క్రష్డ్ వస్తుందండి, స్పేస్ సిల్క్లో క్రష్డ్ వస్తుంది. ఓకేనా? ఇది కూడా 199లోనే పెడుతున్నాను. క్లాత్ వైజ్ మాత్రం చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది 2 కలర్ షేడ్లా వస్తుంది చూడండి. డార్క్ లైట్ నావీ బ్లూ కలర్తో అలా వస్తుంది. కానీ మీకు షేడ్ అనేది ఇక్కడ చూడండి కనిపించట్లేదు సరిగా. విడిగా అయితే చాలా బాగుందండి. ఇది కూడా మంచి నావీ బ్లూ కలర్ అండి. మీకు లైట్ షేడ్ అనేది కనిపిస్తుంది. ఇది కూడా మంచి నావీ బ్లూ కలర్. ఓకేనా? దీంట్లో వచ్చేసి ఇదిగోండి కలర్స్ మాత్రం మంచి చూడండి ఎలా కనిపిస్తుందో, 2 షేడ్స్ లాగా కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి ప్లెయిన్లో అండి, ప్లెయిన్ స్పేస్ సిల్క్లో అయితే ఇది ఉంది. మీకు లైట్గా కనిపించినా కానీ కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. డార్క్గా ఉన్నాయి, మీకు కొన్ని లైట్గా కొన్ని డార్క్గా కనిపిస్తున్నాయి. ఓకేనా? ఇదిగోండి ఒకసారి లైవ్లో కూడా చూపిస్తాను వీలైతే. నెక్స్ట్ వచ్చేసి మీకు మ్యాష్ మెలోలో అవైలబుల్ ఉన్న పీసెస్ చూపిస్తానండి. ఓకేనా?
ఇదిగో నెక్స్ట్ వచ్చేసి మ్యాష్ మెలోలో కలర్స్ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కూడా సేమ్ 2 కావాలంటే మాత్రం దొరకవండి, ఓకేనా? ఒకటి డార్క్, ఒకటి లైట్ అయితే ఉంటుంది. ఇదిగో ఇవి కూడా 199 ప్లస్ 40 రూపీస్ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్ మాత్రమే ఉంటుంది, ఓకేనా? ఇవి కూడా కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, ఒక 10 పీసెస్ మాత్రమే ఉంటాయేమో, ఓకేనా? చాలా బాగుంది చూడండి. 199 అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్తో పెట్టా. మీరు ఏదైనా శారీతో పాటు బుక్ చేసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్రెడీ శారీస్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగే, అంటే మీకు ఓన్లీ 199 పడుతుంది, ఓకేనా? ఇవి మాత్రమే మ్యాష్ మెలోలో అవైలబుల్ ఉన్న పీసెస్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి, ఓకేనా? దానికైతే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అవైలబిలిటీ ఉన్న తర్వాతే, ఓకేనా, అమౌంట్ అనేది పంపించండి. మార్నింగ్ అయితే ఈరోజు మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే శారీస్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే వీడియో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి చూడండి. రేపటి వీడియోలో వచ్చేసి XXXL 3 pieces sets ఉన్నాయండి. అంబ్రిల్లా ఉంది, కటింగ్స్ ఉన్నాయి. అవి ఒక 8 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. అలానే ఆఫర్లో ఉన్న టాప్స్ కానీ 3 పీసెస్ సెట్స్ XL L అవన్నీ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను, ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. Thank you so much అండి. వీడియోని అయితే లైక్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.